Hello everyone, welcome back to my channel. This is Visalakshi. ఈరోజు నేను చేపల పులుసు చేస్తానండి. ఇవి చిన్న చేపలు అనమాట, కానకర్తలు అంటారు. చూడండి, నాకు కూడా తెలీదు. ఇదిగోండి, ఇవి కానకర్తలు అంటారంట. ఇవి నేను ఇప్పుడు పులుసు చేస్తున్నాను. ఇవి మ్యారినేట్ చేసుకుందాం కొంతసేపు. ఇందులో వన్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం and half spoon half tablespoon salt add చేసుకుంటున్నానండి. Half tablespoon salt add చేసుకుంటున్నాను. ఇవి మ్యారినేట్ చేద్దాం. యాక్చువల్గా నేను చేత్తో కలపట్లేదు, ఆ గిన్నెని ఇలా ఇలా అంటే మిక్స్ అయిపోతే, చేత్తో కలిపితే ముళ్ళులు గుచ్చుకుంటాయి. సో ఇందులోకి త్రీ ఆనియన్స్, వన్ టమాటో, కరివేపాకు, చింతపండు, పచ్చిమిరపకాయలు అండ్ కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్ట్ తీసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఈ ఆనియన్స్లో మూడు యాలకులు, ఐదు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసుకుంటున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇప్పుడు ఇప్పుడు ఫైన్ పేస్ట్ చేసుకుందాం. చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసు వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకొని కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, మసాలాస్ వేసుకొని అది ఇందులో వేసేసుకుంటున్నాను. ఆనియన్ పేస్ట్ వేసుకుని బాగా ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. కొంచెం మగ్గిన తర్వాత ఇందులో టమాటో పీసెస్ వే యాడ్ చేసుకుంటాను. టమాటో ముక్కలు వేసుకున్నానండి. ఒకసారి బాగా కలుపుకుందాం. టమాటా కూడా మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. And one spoon salt add చేసుకుంటున్నాను, టేబుల్ స్పూన్, వన్ స్పూనే అది. అండ్ వన్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను, వన్ టేబుల్ స్పూన్ అనమాట. ఇప్పుడు మూడు బాగా మిక్స్ చేసుకుందాం. బాగా కలిపేసుకుందాం. మూడు కలిపేసుకున్న తర్వాత కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు కలుపుకుందామండి. చూస్తున్నారు కదా, పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇందులో fishes ఫిష్ పీసెస్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ముందుసారి అయితే ఫ్రై చేసి పులుసు చేసి అది రెసిపీ పెట్టానండి. ఇందులో ఫిషెస్ ఫ్రై చేయట్లేదు. చూస్తున్నారు కదా, ఇలా గ్రేవీ మిక్స్ చేసుకుంటున్నాను. గ్రేవీలో మిక్స్ చేస్తాను. నేను కడాయిని తిప్పానండి, చేతితో తిప్పాలి. మీరు గరిటె పెడితే కనుక ఫిషెస్ విరిగిపోతాయి. నేను అది చూపి నేను చేతితో వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు అది చూపించడం అవ్వట్లేదు. అండ్ ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఈ మసాలా ఈ ఫిషెస్ కలిపి ఉడి ఉడుకుతాయని.
అండ్ మనం ముందుగా తీసుకున్న చింతపండు ఉంది కదండి, అది నానబెట్టేసుకుని ఆ చింతపండు పులుసు అందులో యాడ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మనం సాల్ట్ చూసుకుని సరిపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అండ్ ఈ పులుసు ఇప్పుడు బాగా మరగాలి. చేపల పులుసు ఎంత మరిగితే అంత బాగుంటుందండి. చూస్తున్నారు కదా, మీ అందరికీ తెలిసిన రెసిపీ అండి. నేను ఎలా చేశానో చెప్పండి. ఇన్ కేస్ నేను చేసిన దాంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. అంతేనండి, మన చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఇంకా ఏమన్నా మీకు డిషెస్ కావాలంటే ఇది చేయమని నాకు కామెంట్ పెడితే ఆ డిష్ చేసి పెడతానండి. అంతేనండి, ఈ చేపల పులుసు రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. మా ఇంట్లో అంతా గోల గోలగా ఉందండి. మా పైన వాళ్ళకి ఇద్దరు పిల్లలు, మా పాప, ముగ్గురు కలిసి అల్లరి చేసేస్తున్నారు. రేపు teachers day and Muslim festival అని హాలిడే ఇచ్చారు కదా. ఎనీవే అండి, thank you.